సాక్షి కేఎస్ఆర్ లైవ్ షోలో అమరావతి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి అయితే ఒక అనలిస్ట్ చెప్పడం జరిగింది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ మాటలు ఎట్లా తీసుకుపోతున్నారు?
ఎలా తీసుకుంటున్నామంటే ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడిన ఏ రాష్ట్రంలోనైనా, ఏ మన భారతదేశంలో మరీ ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడితే వాళ్ళకి భూ సమాధులు తప్ప వాళ్ళకి ఏం మిగలదు. కానీ సీతను తీసుకెళ్లిన రావణ బ్రహ్మ ఏమయ్యాడు? నిలువున చచ్చాడు. అవమానించిన ద్రౌపదిని ఏమయ్యాడు దుర్యోధనుడు? సర్వనాశనమై జలాచంద్రుడిలాగా మిగిలిపోయాడు. ఇలాంటి చరిత్ర ఇని కూడా ఇంకా ఈ భారతదేశం గడ్డ మీద ఒక స్త్రీకి ఎంత గౌరవిస్తారు, ఆ గౌరవింపు అనేది తెలియకుండా నీచమైన దూషణలు. ఇంతకు ముందు మేము ధర్నాలు చేసేటప్పుడు కూడా ఇలానే దూషించారు. కానీ వాటిని అన్నిటినీ ఎదుర్కొని మేము రోడ్డెక్కి ఇప్పుడు మా ఒక్క సమస్య కాదు ఇది. ఇప్పుడు వాళ్ళు మా అమరావతి రైతుల్ని అమరావతి మహిళల్ని అన్నారని మేము ఫీల్ అవట్లా. ఇది ఒక్కళ్ళకి ఇది తప్పు అంటే ఇది రాష్ట్రానికే ఇది పెద్ద అవమానకరమైన మాట. జనాలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. ఏమని, మహిళలంటే వాళ్లే కాదు, ఆంధ్రప్రదేశ్ లో మహిళలంటే జనాలందరూ కూడా మహిళలే. వాళ్ళ ఇంట్లో మేము ఇన్ని రోజులు ఉద్యమం చేసిన వాళ్ళ భార్యని గాని వాళ్ళ చెల్లిని గాని విమర్శించిన వాళ్ళం కాదు మేము అని మేము గట్టిగా చెప్పగలం. కానీ మా పోరాటమే మేము పోరాడాము కానీ ఇతరుల మీద బురద చిమ్మలేదు. అది ఒకటి గుర్తు పెట్టుకొని సాక్షి ఛానల్ అనేది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మీకు భవిష్యత్తు కూడా లేదు. ఇక అసలు 11 సీట్లకు మీకు దించినా గానీ సిగ్గు శరం ఎరగకుండా అనవసరమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు గనక ఇక క్షమించేది లేదు. మేము అలిసిపోయి ఉన్నాము, కళ్ళల్లో నీళ్లు కూడా ఇనికిపోయినాయి. 5 సంవత్సరాలు తిన్నామో తినలేదో, రోడ్డు ఎక్కింది దేనికి ఎక్కాం? ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజలు మొత్తం కూడా మనకి రాజధాని లేదని మేము ఎక్కామే గాని ఇవాళ ఇట్లాంటి రోత మాటలు పట్టడానికి మేము ఎక్కలేదు. ఇవి ఒకటే చెప్తున్నామయ్యా, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మాకు సూదుల్లాగా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. ఒక నీ తక్కువ కారణాలు అప్పుడే అడిగాడు, పొద్దుకొకటి అమరావతి రైతులు వరిగడ్డు అమలు చోటికి ఈ ఎక్కడుండి చూశాడు, ఎక్కడుండి చూశాడయ్యా? ఒకళ్ళనంటే అది అందరికీ తగిలొచ్చిద్దిగా. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇనిగిపోయినాయి అమ్మ. ఇప్పుడు కూడా దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నా వినలేకపోతున్నాం. ఈ చిన్న
మరి ఫైనల్గా సాక్షి వాళ్ళకి ఏం డిమాండ్ చేస్తారు? భారతీరెడ్డి గారు కావచ్చు, లేదంటే కేఎస్ఆర్ గారు కావచ్చు.
భారతీరెడ్డి గారికి ఒకటే చెప్తున్నానయ్యా, ఒక కొడుకు తప్పు చేస్తుంటే తల్లి ఖండించిద్ది, కానీ ఒక భర్త తప్పు చేస్తుంటే భార్య ఇది తప్పు అని చెప్పింది. కానీ అవి మొత్తం కూడా గంగిరెద్దుల బ్యాచ్, అవి మొత్తం గంగిరెద్దుల బ్యాచ్. ఆ గంగిరెద్దుల బ్యాచీలో ఏం చేస్తారంటే రేత్రి అంతా చెప్పుకుంటారు, నేను ఆ ఊరు పోయి అడుక్కుంటా ఈ ఊరు పోయి, తెల్లారు లెగరు, వాళ్ళు ఆడే పడుకొని ఉంటారు. అంతకన్నా వాళ్ళని గురించి మాట్లాడుకుంటానికి కూడా మా నోరు కూడా చెడిపోయింది.